హాయ్ ఎవ్రీవన్, నమస్తే అండి. Welcome to our channel Rishi Home Foods. ఇవాళ రెసిపీ వచ్చేసి వెజ్ కర్రీ అండి. ఇది క్యాటరింగ్ స్టైల్లో ఆంధ్రాలో స్పెషల్గా చేసే mulakkada jeedipappu curry అండి. దీని సమ్మర్లోనే ప్రత్యేకంగా మనకు దొరికే పచ్చి జీడిపప్పుతోటి, అలాగే ఈ సీజన్లో దొరికే ములక్కాడలతోటి ఏ ఫంక్షన్లో అయినా పెళ్ళిలో అయినా కంపల్సరీ ఉండే వెజ్ కర్రీ క్యాటరింగ్ స్టైల్లో మీకోసం. దీనికి ఏమేమి కావాలో ఇప్పుడు మనం చూసేద్దామండి. దీనికోసం నేను ఇక్కడ 3 మీడియం సైజ్ ఉల్లిపాయలు తీసుకున్నానండి. అలాగే 3 టమాటాలు, మీకు గ్రేవీ ఎక్కువ కావాలనుకుంటే మరొకటి వేసుకోవచ్చండి. అలాగే కొద్దిగా వెల్లుల్లి, అల్లం, 3 పచ్చిమిరపకాయలు, అలాగే 2 ములక్కాళ్ళు తీసుకున్నానండి. ఉల్లిపాయలు తొక్కు తీసేసుకుని కడిగేసుకుని చిన్న ముక్కల కింద కట్ చేసి పెట్టుకోవాలండి. అలాగే పచ్చిమిర్చిల్ని సన్నగా పొడుగ్గా కోసుకుని ఓ పక్కన పెట్టుకోవాలండి. ములక్కాళ్ళని శుభ్రంగా కడిగేసుకుని మనకి నచ్చిన సైజులో కోసి ఓ పక్కన పెట్టుకోవాలండి. ములక్కాడలకు ఉండే దీనిపైన స్కిన్ తీసేసుకోవాలండి. ఇలా చేత్తో కానీ చాక్తో కానీ ఓ పక్కన పెట్టేసుకోవాలండి. అలాగే టమాటాలను చిన్న ముక్కల కింద కట్ చేసి పెట్టుకోవాలండి. అల్లం ఇలా తొక్కు తీసేసుకుని చిన్న ముక్కల కింద కట్ చేసుకోవాలండి. ఇప్పుడు ఒక గిన్నె తీసుకుని దాంట్లోకి మనం కోసి పెట్టుకున్న ములక్కాళ్ళన్నీ వేసేసుకోవాలండి. దాంట్లోకి మునిగేంత వరకు వాటర్ పోసుకుని ఈ ములక్కాళ్ళకి సరిపడగా సాల్ట్ వేసుకోవాలండి. నేను ఇక్కడ హాఫ్ స్పూన్ దాకా వేసుకున్నాను. స్టవ్ మీద పెట్టుకుని 70% కుక్ అయ్యేంత వరకు ఉడికించుకోవాలండి. ఇప్పుడు దీంట్లోకి వేసుకునే మసాలాని చూద్దాం. ఓ మిక్సీ జార్ తీసుకుని దాంట్లోకి ఒక స్పూన్ గసగసాలు, ఒక స్పూన్ పుచ్చగింజలు, ఒక స్పూన్ నువ్వులు, 2 స్పూన్ల ధనియాలు, ఒక స్పూన్ జీలకర్ర, కొద్దిగా అల్లం, అలాగే వెల్లుల్లి వేసుకుని మూత పెట్టి ఒకసారి గ్రైండ్ చేసుకోవాలండి. ఇలా గ్రైండ్ చేసుకున్న దాంట్లోకి కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుని మెత్తని పేస్ట్లా తయారు చేసుకోవాలండి. ఈ పేస్ట్ని మనం ఓ పక్కన పెట్టేసుకోవాలండి. ఇప్పుడు ములక్కాళ్ళు మనకి 70% ఉడికితే చాలండి. ఇవి ఇలా 70% కుక్ అయ్యాక స్టవ్ ఆఫ్ చేసుకుని ఓ పక్కన పెట్టేసుకోవాలండి. మరీ ఎక్కువ కుక్ అయినా ములక్కాళ్ళు విరిగిపోతాయండి కర్రీలో వేయగానే. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని ఒక పాన్ పెట్టుకోవాలండి. పాన్ వేడెక్కాక దాంట్లోకి 3 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకుంటున్నానండి. దీంట్లోకి ఆయిల్ ఎక్కువ ఉంటే టేస్ట్ బాగుంటుందండి కర్రీకి. ఆయిల్ హీట్ ఎక్కాక ముందుగా కొద్దిగా కరివేపాకు, తుంచి పెట్టుకున్న కరివేపాకును వేసుకోవాలండి.
కరివేపాకు ఇలా చిటపటలాడుతున్నప్పుడు దీంట్లోకి సన్నగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చిని కూడా యాడ్ చేసేసుకోవాలండి. ఇవి కాస్త దోరగా వేగాక కోసి పెట్టుకున్న ఉల్లిపాయలను కూడా యాడ్ చేసేసుకోవాలండి. ఉల్లిపాయలు తొందరగా వేగడానికి దీంట్లోకి కొద్దిగా సాల్ట్ వేసుకుంటున్నానండి, హాఫ్ స్పూన్. గరిటె పెట్టి ఒకసారి బాగా కలిపేసుకుని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. ఉల్లిపాయల్ని మనం ముద్దగా చేసుకునైనా వేసుకోవచ్చండి, లేదా కాస్త కోర్సుకైనా గ్రైండ్ చేసుకుని వేసుకోవచ్చు. ఎలా వేసుకున్నా పర్వాలేదండి. ఆనియన్స్ ఇలా వేగాక ఇప్పుడు దీంట్లోకి చిన్న ముక్కల కింద కట్ చేసుకున్న టమాటాని వేసుకుంటున్నానండి. టమాటా నాకు ఇక్కడ లేతగా ఉంది కాబట్టి తొందరగానే మగ్గిపోతుందండి. బాగా ఉడకాలి. దీంట్లోకి పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలండి. టమాటాలు ఇలా మెత్తబడ్డాక కాస్త మగ్గాక దీంట్లోకి మనం ఈ కూరకి సరిపడగా నేను 2 స్పూన్ల కారం వేసుకున్నానండి. పావు స్పూన్ పసుపు, 1 స్పూన్ గరం మసాలా, అలాగే మనం ఆడి పెట్టుకున్న మసాలా ముద్దని కూడా ఇందులో వేసేసుకోవాలండి. మొత్తం సరిపడగా సాల్ట్ వేసుకోవాలండి. గరిటె పెట్టి మొత్తం అంతా బాగా కలిపేసుకోవాలండి. ఈ మసాలాలో ఉన్న పచ్చివాసన పోయేంత వరకు మనం వేయించుకోవాలి. మూత పెట్టి 1 నిమిషం పాటు ఉడికించుకోవాలండి. మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి, లేకపోతే మాడిపోతుంది. ఇలా ఆయిల్ సెపరేట్ అయ్యేంత వరకు వేయించుకోవాలండి. ఒకసారి గరిటె పెట్టి బాగా కలిపేసుకుని నేను జీడిపప్పుని ఇలా 1 గంట ముందు నానబెట్టుకున్నానండి. నా దగ్గర పచ్చి జీడిపప్పు లేదు, అందుకని ఇది 1 గంట ముందు మనం నానబెట్టుకుంటే ఇలా మెత్తగా అయ్యి తినేటప్పుడు కూడా చాలా సాఫ్ట్గా ఉంటుందండి. ఈ మొత్తం జీడిపప్పుని ఇలా కూరలో వేసేసుకుని అలాగే మనం ఉడికించుకున్న ములక్కాడలని నీటితో సహా వేసేసుకోవాలండి. కూర ఉడకడానికి సరిపడా వాటర్ని అడ్జస్ట్ చేసుకుని గరిటె పెట్టి మొత్తం అంతా ఒకసారి బాగా కలిపేసుకోవాలండి. కలిపేసుకుని మూత పెట్టుకుని మీడియం ఫ్లేమ్లో కర్రీని ఉడికించుకోవాలండి. కూర ఇలా ఉడుకుతున్నప్పుడు సన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీరని యాడ్ చేసుకోవాలండి. గరిటె పెట్టి కలిపేసుకుని గ్రేవీ ఈ కన్సిస్టెన్సీలో ఉంటే సరిపోతుందండి. ములక్కాడ చక్కగా ఉడికి జీడిపప్పు కూడా సాఫ్ట్గా అయ్యి చాలా టేస్టీగా ఉంటుందండి కర్రీ. ఇంటికి ఎవరైనా గెస్టులు వచ్చినప్పుడు ఈ కర్రీని చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తినేస్తారు. ఇది రైస్లోకైనా, ఫ్లేవర్ రైస్లోకైనా, రోటీలోకైనా చాలా బాగుంటుందండి. స్టవ్ ఆఫ్ చేసేసి ఒక సర్వింగ్ బౌల్ తీసి సర్వ్ చేసుకోవడమండి. ఎంతో రుచిగా ఉండే mulakkada jeedipappu curry క్యాటరింగ్ స్టైల్లో మీకోసం.
ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నానండి. నచ్చితే కనుక తప్పకుండా ట్రై చేసి టేస్ట్ ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. మరిన్ని టేస్టీ న్యూ వెరైటీస్ కోసం రిషి హోమ్ ఫుడ్స్ని తప్పకుండా ఫాలో అవ్వండి. Thank you for watching Rishi Home Foods. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. Bye bye.